అందరికీ నమస్కారం. నేను DAYANAND MUDHIRAJ, wanaparthy నియోజకవర్గ contested స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. ప్రస్తుతము వనపర్తి పట్టణంలోని 30వ వార్డు రాజు గృహకల్పన దగ్గర మేము రావడం జరిగింది. ఇక్కడ చూసినట్టే ప్రధానంగా 40 కుటుంబాలు పైగా ఈ రాజు గృహ కల్పన దగ్గర నివాసం ఉంటున్నట్టు మా దృష్టికి రావడం జరిగింది. ఇక్కడ వనపర్తి మున్సిపాలిటీ పరిధిలో వార్డు కౌన్సిలర్లు ఎవరు లేకపోవడంతో ఇక్కడ చాలా వరకు ఇప్పుడు ఇబ్బందులు గురవుతున్నాము మేము అని చాలా వరకు ఈరోజు లబ్ధిదారులు, ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు మనకు తెలియజేస్తున్నారు.
ఎవరు పట్టించుకుంటలేరు.
ప్రధానంగా వాటర్ సమస్య, మంచినీటి సమస్య, దోమల బెడద ఎక్కువ ఉంది, విషజ్వరాలతోటి పిల్లలు ఇబ్బంది పడుతున్నారు.
ఈ తీగలు అది ఎట్లా
ఇక విద్యుత్ వైర్లు కూడా చాలా కిందికి ఉండడం వల్ల కూడా మేము చాలా ఇబ్బంది గురవుతున్నారని కూడా మా దృష్టికి రావడం జరుగుతుంది. అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా కూడా ఆ పూటకు వస్తున్నారు, కానీ పర్యవేక్షిస్తే మేము పంపిస్తాం చేపిస్తామని అంటున్నారు, కానీ మన తర్వాత తిరిగి మళ్ళీ వీళ్ళ ముఖం కూడా చూడట్లేదు అని కూడా మా దృష్టికి వస్తుంది. కనుక గౌరవ కలెక్టర్ కానీ స్థానిక నాయకులు కానీ ఖచ్చితంగా స్పందించాలి. ఇక రాజు గృహకల్పన కింద చాలామంది లబ్ధిదారులకు ఈరోజు గత ప్రభుత్వంలో ఈరోజు ఇచ్చినారు, వీళ్ళకు గృహాలు మంజూరు చేసినారు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఆపద వస్తుందంటే ఆదుకునే నాదులు లేరని వీళ్ళు కూడా మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది.